Young rebel star Prabhas, Bollywood భామ దీపికా పదుకొణె జంటగా తెరకెక్కిస్తున్న science fiction movie Kalki 2899 AD. ఇటీవల ఈ చిత్రానికి టైటిల్ రివీల్ చేసిన చిత్ర బృందం శాన్ డియాగో కామిక్ కాన్ ఈవెంట్లో గ్లింప్స్ రిలీజ్ చేశారు. ఇప్పటికే ఈ చిత్రంపై అభిమానుల్లో భారీ అంచనాలు నెలకొనగా, తాజాగా వచ్చిన గ్లింప్స్ మరింత హైప్ క్రియేట్ చేస్తున్నాయి. ఈ సినిమా కోసం పాన్ ఇండియా ఫ్యాన్స్ ఎంతో ఆసక్తికంగా ఎదురు చూస్తున్నారు. కాగా ఈ చిత్రాన్ని నాగశ్విన్ దర్శకత్వంలో తెరకెక్కిస్తున్నారు. అయితే ఈ movie release date ప్రకటిస్తారని ఆశించిన అభిమానులకు చిత్ర బృందం పెద్ద షాక్ ఇచ్చింది. వచ్చే ఏడాది సంక్రాంతికి రిలీజ్ కానుందని అభిమానులు భావించగా, దీనిపై ఎలాంటి అధికార ప్రకటన రాలేదు. దర్శకధీరుడు రాజమౌళి సైతం ట్వీట్ చేస్తూ release date కోసం వెయిటింగ్ అంటూ పోస్ట్ చేశారు. దీంతో ఈ చిత్రం ఎంత ఆసక్తికంగా ఉంటుందో అర్థమవుతోంది. ఈ నేపథ్యంలో Kalki కి సంబంధించిన ఓ వార్త ప్రస్తుతం నెట్టింట వైరల్ అవుతోంది. రిలీజ్ ప్రకటించకపోవడంతో వాయిదా పడుతుందనే వార్తలు వినిపించాయి. మరోవైపు ఈ సినిమా రెండు భాగాలుగా తెరకెక్కిస్తున్నారని, మొదటి పార్ట్ను మే 9న విడుదల చేయనున్నారని టాక్ వినిపిస్తుంది. ఆ సెంటిమెంట్ కోసమేనా? అయితే మరీ ముఖ్యంగా మే 9వ తేదీ అశ్వనిదాత్ కు చాలా సెంటిమెంట్ అని సమాచారం. గతంలో మే 9న విడుదలైన మహానటి మళ్లీ బ్లాక్ బస్టర్ అందించింది. చిరంజీవి నటించిన జగదేక వీరుడు అతిలోక సుందరి కూడా అదే రోజు రిలీజ్ అయి వసూళ్ల వర్షం కురిపించింది. దీంతో ఈ సినిమాకు సైతం ఆయన ఇదే సెంటిమెంట్ ను ఫాలో అవుతున్నారని భావిస్తున్నారు. దీంతో ఈ వాయిదా వేయడమే మంచిదని మేకర్స్ భావిస్తున్నట్లు తెలుస్తోంది. అయితే దీనిపై మేకర్స్ ఎలాంటి అధికారిక ప్రకటన చేయలేదు. కాగా ఈ చిత్రంలో బాలీవుడ్ నటుడు అమితాబ్ బచ్చన్, కోలీవుడ్ స్టార్ కమల్ హాసన్, దిశా పటాని ప్రధాన పాత్రలో కనిపించనున్నారు. వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇవ్వండి. ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.